ఈ మధ్య ఈ దినం ఏదో పెద్ద లీగల్ నోటీస్ ఒకటి జారీ చేసిందట. ఆయన సాయి ఉన్నాడు కదా, ఆ సాయి మాట్లాడింది ఎవరో కట్ చేసి అది ఫార్వర్డ్ చేస్తే చూసామన్నమాట. తమాషాగా అనిపించింది. వాళ్ళట డిజిటల్ పేపర్లో కానీ ఏదంటే వాళ్ళ పేపర్లో కానీ ఏమన్నా వస్తే వాటిని షేర్ చేసినా, వాటి గురించి విశ్లేషించినా, వాటి గురించి మాట్లాడినా కఠినమైన చర్యలు తీసుకుంటాడట. అంటే ఎలా తీసుకుంటాడు కఠినమైన చర్యలు? నువ్వే కదా ఫ్రీగా పెట్టావు ప్లాట్ఫామ్స్, చదువుకోమని నువ్వే కదా చెప్పావు, మరి ఎలా షేర్ చేస్తారు? నువ్వు ఇస్తేనే కదా. పోనీ అది షేర్ చేయకుండా దానికి ఏమన్నా అల్గారిథం క్రియేట్ చేయండి, మా షేర్ చేయడానికి వీల్లేదు అని. నువ్వు పబ్లిక్ డొమైన్లో ఓపెన్గా పెట్టి షేర్ చేస్తే అట ఏదేదో చేసేస్తారట లీగల్గా. దీనికి ఆయన చెప్పింది అంటే ఆయన చూసింది తెలంగాణలో వాళ్ళు కొంతమంది ఎవరో మరి నాకు తెలవదు, నేను కూడా ఈ విషయాన్ని వీలైనంత ఎక్కువ మందికి చేరేద్దామనే కాపీ అనుకోండి, ఆయన చూసి మనం చేస్తున్నాం అనుకోండి, ఏదైనా కానివ్వండి. తెలంగాణ జనము ఈ డిజిటల్ ఇట్లా వాట్సాప్లో కనుక షేర్ చేస్తే లీగల్ చర్యలు తీసుకుంటామంటున్నారు. ఇప్పుడు మా జనానికి సంబంధించిన నిత్య జీవితంలో జరిగే సంఘటనల్ని వార్తల రూపంలో సోషల్ మీడియాలో కానీ డిజిటల్ కంటెంట్లో కానీ పెడితే ఊరుకోము, మా నిత్య జీవిత సంఘటనలు వార్తలని చెప్పేసి మేము కూడా కఠిన చర్యలకు దిగుతాము. మా న్యూస్ మాకు సంబంధించిన విషయాల్ని, కేసుల్ని, ప్రచారాలని, వార్తల్ని ఇకపై గనక ఎవరైనా గనక ప్రసారం చేస్తే వార్తల పేరుతో మేము ఊరుకోం, మా జీవితాల్లో కలగజేసుకుంటాను. సరైన దెబ్బ కదా మరి, కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనే ఒక టైటిల్ కరెక్ట్గా సరిపోద్ది అనమాట. కాకపోతే పెద్ద మేధావులు, నువ్వు విశ్లేషించవచ్చు, జరిగిన సంఘటనని నువ్వు విశ్లేషించవచ్చు. ఇది కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి మొదటి 2-3 నెలల్లోనే జరిగింది. అప్పుడే మనం ఒక వీడియో చేసినట్టు గుర్తున్నారు. ఒక మంత్రి కూడా వచ్చి పెద్ద మాట్లాడాడు, న్యూస్ పేపర్లో వచ్చిన కథనాలను పట్టుకొని తప్పుడుగా విశ్లేషిస్తున్నారు, దీని మీద కూడా ఒక చట్టం తీసుకురావాలన్నారు. అప్పుడు అన్నారు. అంటే ఏంటి, వాళ్ళకి అనుకూలంగా లేదు, వాళ్ళ అనుకూలంగా ఉన్నటువంటి పత్రికల మీద విశ్లేషిస్తున్నారు, నిజాలు బయట పెడుతున్నారు అని. ఏమంత కడుపు మంట, మీరు చేయట్లేదా? ఇదే సింపుల్. జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వార్తలను వీళ్ళు ప్రసారం చేయకూడదు అని జగన్మోహన్ రెడ్డి టీం కనుక లీగల్ నోటీస్ కనుక ఇచ్చిందనుకోండి, ఎలా ఉంటుంది? లీగల్ నోటీస్ కూడా కాదు, ప్రకటనే. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి విజువల్స్ కానీ వార్తలను కానీ మా అనుమతి లేకుండా ప్రసారం చేస్తే లీగల్ చర్యలకు పాల్పడతాం, లీగల్ చర్యలు తీసుకుంటాం అని ప్రకటన ఇస్తే ఎలా ఉంటుంది? గగ్గోలు ఎత్తుకోరు. లేకపోతే అట ఏమో పెద్ద ఒక న్యూస్ ఐటమ్ ఎత్తడట, దాన్ని ఎవడు ఫార్వర్డ్ చేయకూడదట, విశ్లేషించకూడదట, మాట్లాడుకోకూడదట, షేర్ చేసుకోకూడదట. ఏం తమాషానా అంటే? వీళ్ళు మళ్ళీ డిజిటల్ హక్కుల గురించి మాట్లాడతారు, వీళ్ళు మళ్ళీ కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు పత్రికా స్వేచ్ఛ మీద, వ్యక్తుల భావ ప్రకటన స్వేచ్ఛ మీద ఉక్కుపాదం మోపుతున్నారని మాట్లాడతారు. పేరు ఎత్తకుండా చెప్పే కదా, మీకు అర్థమైపోయి ఉంటుంది కదా ఎవడెట్లా లీగల్ ప్రకటనలు ఇస్తున్నాడు. ఇంకా మా డాష్ పందిరిలో గనక ఇస్తున్న ప్రకటనలకు మాకు సంబంధం లేదు, మీరే ఈ ప్రకటనలు ఇచ్చిన వారి బాగోగులు తెలుసుకోగలరు.
మా ఛానల్లో ప్రసారం అవుతున్నటువంటి ఈ ప్రాయోజిత కార్యక్రమంలో డాక్టర్లు అభిప్రాయాల సూచనలకి మాకు సంబంధం లేదు. ఏదైనా జరిగితే మేము బాధ్యత వహించజాలం. మరి నీ దాంట్లో ఎందుకు వేస్తున్నావు? నీ దాంట్లో ఎందుకు వేస్తున్నావు? ఇది యాడు అని మధ్య మధ్యలో పెద్ద అక్షరాలతో వచ్చేటట్టు వేయొచ్చు కదా, వేరుగా ఎందుకు వేస్తారు? డబ్బులు పోతాయి కదా, డబ్బులు ఇచ్చినోడు ఊరుకోడు కదా. ఇది మనం న్యూస్ లాగా ఇవ్వాలి సార్, కొన్ని న్యూస్ ఐటమ్స్ న్యూస్ లాగా ఇవ్వాలి సార్. కానీ ఇది మన యాడ్ సార్. యాడని ఎక్కడా రాదు, యాడని ఎక్కడా రాదు. ఇంటర్వ్యూలు ఉంటాయి ఎలక్షన్లకు ముందు, మీరు చూసుంటారు. వీడికి పడనోడితో ఇంటర్వ్యూ చేస్తున్నాడు ఏంట్రా అని కూడా అనుకోని ఉంటారు. ఎందుకు అంటే డబ్బులు తీసుకొని చేస్తారు. అది యాడ్, ఎక్కడా వేయరు యాడ్ అని, ఏదో ఇంటర్వ్యూ లాగా ఉంటుంది. ఉన్నట్టుండి పొగడ్తలు వస్తాయి. అప్పుడు దాకా ఏంటి తెగిడినటువంటి ఈ పత్రిక ఈ ఛానల్ ఇలా చేస్తుంది ఏంటి అనుకుంటారు తెలియని వాళ్ళు. డబ్బులు తీసుకుని చేసేవి. వీటి మీద ఎవడు ఏం మాట్లాడకూడదట. ఏం మరీ వెటకారమా ఏంటి? ఏ రోడ్డు యాక్సిడెంట్లో నిర్లక్ష్యంగా వ్యవహరించే డ్రైవర్ అని ఎందుకు రాస్తున్నావు నువ్వు? మరి నువ్వు చూసావా? నీ అనుమానాలన్నీ పెట్టేస్తున్నావు కదా. వాడు కేసు పెడితే ఏముంది, మన చేతిలో పెద్ద సామ్రాజ్యం ఉంది కదా, వాడిని వెంటాడు ఏటిచ్చేస్తామమ్మా. మన జోలు ఎవడు రాడన్నా. మనకు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు సహకారంగా ఉంటాయన్నా. ఎందుకంటే ఫలానా వాళ్ళు ఎవరైనా ప్రమాణ స్వీకారాలు చేసినప్పుడు కానీ వాళ్ళవన్నీ మనం కవర్ చేస్తాం కదన్నా. సార్ సార్ చూసారా మీ గురించి మేము ఎలా గొప్పగా రాసామని కూర్చుంటాం కదా. అదనమాట. మంచి సరిగ్గా ఇచ్చాడు, ఎవడిచ్చాడు కానీ చక్కగా చేశారు. అందరూ కూడా అంతే చేయాలి. మా విషయాల్లో కలగజేసుకోవడానికి నువ్వెవడువి అని. ఇప్పుడు భార్యాభర్తలు తగాదా ఉంటుంది. భార్య మీద దాడి చేసిన భర్త వెంటనే ఆ భర్త వచ్చి చెప్పాలన్నమాట. న్యూస్ ఇవ్వగానే అసలు నిన్ను ఎవడు రాయమన్నాడు అని. ఇప్పుడు దాకా ఎవడు అడగలేదు కదా, అట్లా వీళ్ళు అడిగారు కదా, సమ్మగా ఉంది కదా. మా జీవితంలో జరిగినటువంటి సంఘటనని నువ్వు న్యూస్ రూపంలో ఎవడు ఇమ్మన్నాడు అని పెట్టాలి. ఇట్లా ప్రతి చోట చెక్ పెట్టాలి. పెడితేనే ఏ పేపర్ అయినా సరే, దినాలే కాదు ఏ పేపర్కైనా ఇలానే ఉంటుంది. అంటే ఓవర్ యాక్షన్ ఒక్కొక్కళ్ళు. నువ్వు తప్పు రాస్తే దాన్ని బయట పెడుతున్నారా నా ఏడుపు. మళ్ళీ ఎక్కడ ఉండవు తప్పులు రాసినా అసలు తీసేస్తాం, సవరణలు ఉండవు, బొచ్చు ఉండదు. ఓవర్ యాక్షన్లో మామూలుగా లేదు. డిజిటల్లో ఏం కొట్టినా కూడా మా పేరే వచ్చేటట్టు చూస్తున్నారు. తద్వారా వారి పత్రిక పాపులారిటీ పెంచుకోవాలని చూస్తున్నారని ఒక పత్రిక ఇంకో పత్రిక మీద వేసింది. డిజిటల్లో ట్యాగ్ లైన్లో కావాలని అవతలవాడి పేరు పెడుతున్నారంట. అవతలవాడి పేరు పెడితే ఏమవుతుంది, అక్కడికే వెళ్ళిపోతాయి కదా వ్యూస్. ఈ మాత్రం జ్ఞానం లేకుండా అది కూడా వార్తలాగా వేసుకుని తరిస్తే అందరూ చివాట్లు పెడితే మానుకున్నారు ఇక ఆ ప్రయత్నాన్ని. లీగల్ అట లీగల్ ఏంటి లీగల్ ఒపీనియన్? లీగల్ ఒపీనియన్స్ అందరికీ ఉంటాయి. లీగల్ నోటీసులు అందరూ ఇవ్వగలరు. ఒకసారి ఒక 10,000 మంది కనుక లీగల్ నోటీసులు ఇస్తే ఏమవుతుంది?
ఏమవుతుంది? ఒక్కసారి ఎందుకు ఇన్ని వచ్చినాయి అని ఆ సెషన్స్ జడ్జి గారు కానీ జిల్లా జడ్జి గారు కానీ ఆలోచిస్తే ఎలా ఉంటుంది? మనకు వ్యతిరేకంగా వచ్చిన వార్తల గురించి ఎందుకు రాయం మనం పత్రికల్లో? మరి మనకు వ్యతిరేకంగా రాయకూడదు, మనం రాసిన వార్తల మీద విశ్లేషణలు ఉండకూడదు. ఏమో మనకేమన్నా కొత్తగా ఏమన్నా వచ్చేసిందియా? అధికారాలు అవయవాలు ఏమన్నా రాలేదు కదా, మనం నేల మీదే కదా బతుకుతుంది. ఏ లేదంటే కొద్దిగా నేలకు ఒక 6 అడుగుల ఎత్తులో ఏమన్నా జీవిస్తున్నామా? మీరు అలా జీవించినా కూడా ఇక్కడ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కాదని అర్థం. అప్పుడు బాగుంది ఆయన సాయి గారు చేసిన విశ్లేషణ వ్యాఖ్య చాలా బాగుంది, అందుకనే అనమాట పైకి.